అవి కూడా ఒకసారి రేపు నేను విజిట్ చేసినప్పుడు అన్ని లిస్ట్ అవుట్ చేసుకొని, మనం అధికారంలోకి వచ్చాక మొదటగా ముందు మౌలిక సదుపాయాలు, మౌలిక వసతులు, కనీసం నీళ్లు, కట్టుకోవడానికి సరైన బట్టలు, కానీ ఉండడానికి సరైన ఇల్లు, ముందు వాటి సంగతి చూద్దాం. చూసిన తర్వాత మెల్లిగా మనం ఏం చేయాలనేది పరిశ్రమలు తెచ్చుకొని ఉద్యోగాలు కానీ అవి ముందుకు పోవడం జరుగుతూ ఉంది.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన ఈ నాయకత్వాన్ని వహించిన ముఖ్యంగా మన యూత్ లీడర్ రియాజ్ భాయ్ గారిని కూడా ఈ సభాముఖంగా మేము స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత ఏంటంటే, మేమందరం ఆయన నాయకత్వంలో నడుస్తున్నాం కాబట్టి ఆయన అండదండలు చాలా అవసరము మనకు. విషయం చెప్పాలంటే కొద్ది రోజులుగా కొద్దిగా బాధ కలిగింది. ఒక వ్యక్తి కన్నా వ్యవస్థ ముఖ్యము, వ్యవస్థ కన్నా ఒక పార్టీ ముఖ్యము, పార్టీ కన్నా దేశం ముఖ్యమన్న సిద్ధాంతాన్ని నమ్మిన మనము మన కాకర్ల సురేష్ గారిని అఖండమైన మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాము. జై తెలుగుదేశం, జై జన్మభూమి.